Daddy, మీకు ఇదే చివరిసారి చెప్పడం.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను.
Pardon me?
ఆ టీవీ సీరియల్లో అత్తగారు చిన్న మాట అన్నారని 4 వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా?
Nonsense dad.
Sorry, టీవీలోనే చూశాను. Got it. ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు, యాంకర్ మీరే కదా? బై the way, ఎందుకు అలా always smiling?
Don't irritate me. నేను యాక్ట్రెస్ ని కాదు, యాంకర్ ని కాదు.
హలో.
హాయ్.
ఇదేమిటో తెలుసా?
Tennis racket.
ఇప్పుడు అర్థమైంది కదా?
ఓ, రాకెట్స్ అమ్ముతున్నారా? I'm not interested.
నేను సేల్స్ మెన్ కాను, ఆమె టెన్నిస్ కోచ్. తన నా డాటర్ టెన్నిస్ ప్లేయర్. మీ కుర్రాళ్లకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు. అందుకే దేశం ఇలా తగలడింది. The great tennis star Shalini Rao గురించి తెలియని వాళ్ళున్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ ఎలా వస్తుంది?
Dad, cool down.
I won't. ఈ కుర్రాడికి తెలియాల్సింది చాలా ఉంది. You
Excuse me. Yeah.
It's okay, cool down dad.
VVS Laxman ఎందుకయ్యా? ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు 100% కావాల్సింది female sports star. Got it? ఈ కాంట్రాక్ట్ కోసం నేను కోటి రూపాయలు ఇస్తానంటున్నాను కదా. Oh come on now, it's really bloody simple. నువ్వు అమ్మాయిల్ని చూడు, డబ్బు నేను ఇస్తాను.
Dad.
What?
just minute.
Dad.
ఇదే ఫారెక్స్ యాడా? Just get me a pretty girl man. నీకు 24 hours ఇస్తాను. ఈ టైంలో ఇంకా ఆప్షన్ ఇవ్వకపోతే వీనస్ విలియమ్స్కి వెళ్ళిపోతాను. ఫైన్. సారీ, ఇందాక మీరేదో అడ్వైజ్ ఇస్తున్నారు.
హలో, హాయ్ ప్రకాష్. చెప్పానుగా, tennis coach.
Krishna.
Glad to meet you. So నిజంగానే నా డాటర్ గురించి మీకు తెలీదా?
I'm sorry, తెలీదు.
తను పాపులర్ టెన్నిస్ స్టార్.
నిజంగా తెలీదు సార్.
సారీ అండి, లిఫ్ట్లో మీ కాన్వర్సేషన్ విన్నాను.
నో ప్రాబ్లం, అదేం పెద్ద మిలిటరీ సీక్రెట్ కాదు.
మీరు ఫీమేల్ మోడల్ కోసం చూస్తున్నారు కదా?
యా.
నా డాటర్ అయితే ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి.
రియల్లీ?
యా. యాక్చువల్లీ మాకు చాలా ఆఫర్స్ వచ్చాయి. Chandana brothers, Bommana brothers, RS brothers, ఏవి ఒప్పుకోలేదు. మీది మంచి ఆఫర్ అనిపించింది. మీరు ఓకే అంటే మాట్లాడదాం.
మీ నంబర్ ఏంటి?
9866225578.
ఈ రోజు మాట్లాడడం కుదరదు, వేరే అపాయింట్మెంట్స్ ఇచ్చాను. మీరు ఈ హోటల్లోనే ఉంటారా?
One minute. Hello hello.
అది నా నంబరే, సేవ్ చేసుకోండి.
Oh <laughs>
రేపు కలుద్దాం, 4:30 coffee shop.
yeah, pleasure meeting you.
Yeah. Shalini, nice meeting you.
Dude, నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు, నాకు తెలుసు, ఆల్ పీపుల్స్ నో. కానీ శాలినితో ఎందుకు కృష్ణ అని చెప్పావు? Tell me now, I want know how.
పాపం, చిన్న వయసులోనే ఇలా అయిపోయాడు.
I'm not mad.
Catch. Sandhya getup బాగుందా?
But why?
పప్పి, నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి. No sentiments, no flashbacks.
Yeah.
రే, వాళ్ళకి వాళ్ళుగా ఎవరో తెలుసుకోకూడదు. అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును, అర్జున్ అవుతాను. అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణలా పరిచయం అవ్వాలనుకుంటున్నాను. Arjun, Krishna, Krishna, Arjun, it's very easy.
Gods must be crazy. అసలు ఎందుకురా శాలినితో రివర్స్ స్కీమ్ లో వెళ్ళావు?
అది నా సీక్రెట్ ఫార్ములా, నీకు అర్థం కాదు.
మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి?
Wait and see puppy. Excuse me sir, Sandhya గారు ఉన్నారా?
ఎందుకు?
ఏం లేదు సార్, ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్డు మీద దొరికాయి. సంధ్య గారు జంతు ప్రేమేని తెలిసి తీసుకొచ్చాం అంతే.
బాత్రూంలో ఉంది, వెయిట్ చేయండి.
ఛా, నాకు చిరాకు వచ్చేస్తుందిరా.
నాకు కూడా వచ్చేస్తుంది.
ఏంటి చిరాకా? ఇలా మొక్కలు కొట్టే ఏ dude, if you are in India, be an Indian.
పబ్లిక్ లోనా?
Yeah, go peace.
Indian. Okay.
ఏయ్, నిన్నే ఏం చేస్తున్నావు? చూడ్డానికి ఎద్దులా ఉన్నావు. ఛ, ముందు ఆపు, ఆపు. సిగ్గులేదు. నువ్వు పోసిందేంటో తెలుసా? Uric acid. నా మొక్కలన్నీ చచ్చిపోయే చూడు. అసలు నువ్వెవరు? నీ పేరేంట్రా?
అర్జున్, ఛీ, కృష్ణ.
కృష్ణ. 24 గంటల్లో కొత్త మొక్కలు తీసుకొచ్చి మళ్ళీ పాతు, అర్థమైందా? ఒరేయ్, నువ్వెవరా?
ఆ ఇంట్లో వాచ్మెన్.
కాదండి, నా ఫ్రెండ్, ఇద్దరం కలిసే వచ్చాం.
చూడు, అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే, అర్థమైందా? లేదంటే ఇద్దరిని కలిపి పాతేస్తా. పండ్రా,
అయ్య బాబోయ్, పదరా.
Run puppy.
Get lost.
Animals కంటే ఫాస్ట్ పరిగెట్టాలి మనం.
Come on.
Dude, confirmed గా పీకేమంటావా?
కన్ఫర్మ్. ఆ రాక్షసితో నేను పడలేను.
అయితే నేను ట్రై చేసుకోవచ్చా?
ఏ గుడ్ ఐడియా, తన కుక్కలంటే ఇష్టంగా.
Thank you.
Thanks కాదు, ఈసారి ట్రీట్ ఇవ్వకపోతే ఊరుకో.
ఎందుకు ఇవ్వదే? క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు ఇవ్వలేదు, ఓకే. ఫోన్ ప్రైజ్ గా కొట్టేసింది, ఇప్పుడు కూడా ఇవ్వదా?
సంపాదించకుండా ఖర్చు పెట్టడం తప్పు.
ముందు చెప్పింది చేయవే. నాకు శాండ్విచ్.
దండం పెడతావే, మళ్ళీ మొదలెట్టకు.
మీకేం కావాలో నేను తెస్తాను, వెయిట్.
శ్రావణి, ఎంతసేపే?
ఏ 1 minute. Here we go.
I like milk shake.
Sorry sorry sorry.
ఏ పప్పే,
డ్యూడ్, అదేంట్రా అమ్మాయిని తీసుకొస్తానని చెప్పి బ్యాగ్ తీసుకొచ్చావు?
ఈ బ్యాగే అమ్మాయిని మన దగ్గర తీసుకొస్తుంది.
ఏ అమ్మాయికి రూట్ తెలీదా?
Shut up.
ఓ, ఇంకెన్నాళ్ళు తిరగాల నీతో.
ఏమే మంచినీళ్ళు?
నాన్న వచ్చింది.
రామ్మా బంగారం. అసలు నీకు సెల్ ఫోన్ ఎందుకే? ఆఫ్ చేసి పెట్టడానికే? అంటే నువ్వెక్కడున్నావో మా ఎవరికి తెలియకూడదా? అవునులే, కాలేజీలో ప్రైజ్ వచ్చిన ఫోన్ కదా, నా ఫోన్ అన్న పొగరు.
ఫోన్ పోయింది బాబాయ్.
ఏంటి?
ఫోన్
గట్టిగా చెప్పేశావు.
ఫోన్ పోయింది బాబాయ్.
ఏంటి ఫోను?
అమ్మా, సెల్లు పోగొట్టేసిందంటే.
పోగొట్టేశావా?
అది కాదు పిన్ని,
3000 రూపాయల ఫోను.
ఫోన్ పోవడం అంటే ఎవరు నా బ్యాగ్ కొట్టేశారు.
బ్యాగు అవును, మీ బాబు సంపాదించి పెట్టేలేడుగా, ఏమైనా పోగొట్టేసుకుంటావు. ఇవాళ సెల్లు పోయింది, రేపు ఒళ్ళు పోతుంది. ఒక పూట కడుపు మాడిస్తే తెలుస్తుంది. ఇవాళ దానికి కూడెట్టకు.
పోగొట్టేసిన చాలక ఇంకా వెధమొహం వేసుకుని ఇక్కడ నిల్చున్నావేంటి? పోలోపలికి.
ఫోన్ నేను కావాలని పోగొడతానా నానమ్మా? అందరూ తిడుతున్నారు, ప్రతిరోజు ఏదో ఒక వంకతో తిడతారు. ఆ బాబాయ్ అయితే ఎంత మాట నోటికొస్తే అంత మాట అనేస్తాడు. అదే అమ్మ నాన్న ఉంటే నువ్వు నోరు పడిపోయి మాట్లాడలేవు, నేను నోరుండి మాట్లాడలేను. నా పరిస్థితి నీలాగే ఉంది నానమ్మ.
సరే, చిట్ ఫండ్ కంపెనీ వాడైతే.
అలాగే నాన్న. హలో One second.
హలో, శ్రావణి గారు ఉన్నారా?
Meera, Sravani friend. Sravani, phone. ఎవరో అబ్బాయి, బయటికెళ్ళి మాట్లాడు.
అబ్బాయా? హలో హలో
హలో, శ్రావణి గారా?
అవునండి, మీరెవరు?
నా పేరు కృష్ణ అండి. మీ బ్యాగ్ ఏదైనా పోగొట్టుకున్నారా?
అవునండి.
కలర్ చెప్పండి.
బ్రౌన్.
నాకు దొరికిందండి.
Thank you very much అండి. కానీ మీకెలా దొరికింది?
కాఫీ షాప్ బయట ఎవరో పరిగెడుతూ డాష్ ఇచ్చారు. బ్యాగ్ పడిపోయింది. అయినా అతను ఆగలేదు. చూస్తే అందులో ఫోన్ ఉంది.
అయితే ఎక్కడ కలవమంటారు?
రేపు రూఫ్ టాప్ రెస్టారెంట్లో కలుద్దామా?
నేను కాలేజ్కి వెళ్ళి రావచ్చా?
No problem, bye.
నా ఇంటి నెంబర్ మీకెలా తెలుసు?
నేను హచ్ కంపెనీలో పనిచేస్తున్నానండి. సిమ్ కార్డ్ ద్వారా మీ ఇంటి నంబర్ తెలుసుకున్నాను.
ఓ ఓకే, ఓకేనండి, thanks. రేపు కలుస్తాను.
Okay bye.
Hello Krishna గారు, నేను ప్రకాష్ మాట్లాడుతున్నాను. ఎక్కడున్నారు?
15 minutes వస్తున్నాను సార్. 56 seconds.
ఏంటి?
ఎస్, నీ లోపల నా పర్సనల్ రికార్డ్.
సో what? నాకెందుకు చెప్తున్నావు?
నిన్ను ఇంప్రెస్ చేయడానికి. The great tennis player Shalini నుంచి ఒక స్మాల్ కాంప్లిమెంట్ వస్తుందేమోనని. That's all.
ఆహా, నేను నీకు తెలుసన్నమాట.
కమాన్, నువ్వు తెలియంది ఎవరికి? ఇన్ఫాక్ట్ నేను చాలా రోజులుగా నీ బిగ్గెస్ట్ ఫ్యాన్.
ఆహా,
One second, autograph please.
లిఫ్ట్లో తెలియనట్టు పోసుకొట్టావు. అడిగితే అక్కడే ఇచ్చేదాన్ని కదా ఆటోగ్రాఫ్.
ఇలా ఆటోగ్రాఫ్ తీసుకోగానే అలా పేజ్ తిప్పేసినట్టు నీ మైండ్లోంచి వెళ్ళిపోవడం ఇష్టం లేక I wanted to be special, అందుకే.
సారీ, నువ్వు పప్పులో కాలేసావు.
కమ్యా, ఒక రూమ్లో 10 మంది ఉన్నారు అనుకో, 9 మంది నిన్ను గుర్తుపట్టి ఒక్కడు పట్టించుకోలేదు అనుకో, ఆ ఒక్కడే నీకు గుర్తుంటాడు. కరెక్టా? అదే నేను ట్రై చేశాను.
I don't believe you
కొంచెం ఆలోచించు, నీకే అర్థం అవుతుంది.
mister Krishna, you're wrong.
ఆహా, నా పేరు గుర్తుంది. I'm right, thank you.
I need to relax. రేపు నాకు మ్యాచ్ ఉంది.
ఓకే వెళ్ళు. కానీ రేపు నువ్వు మ్యాచ్ గెలవడానికి నా దగ్గర సూపర్బ్ ఐడియా ఉంది.
ఏంటి?
ఈ హోటల్లోనే మంచి డిస్కో ఒకటి ఉంది. అక్కడ 9 o'clock వెళ్ళు, డాన్స్ చేయి, ఎంజాయ్ చేయి.
డిస్కోకి మ్యాచ్కి సంబంధం ఏంటి?
కమాన్ శాలిని, అక్కడ మ్యూజిక్ అదిరిపోతుంది, బ్రహ్మాండంగా క్రౌడ్ ఉంటుంది, అన్ని టెన్షన్స్ మర్చిపోయి హాయిగా ఎంజాయ్ చేయి. రేపు 100% మ్యాచ్ నువ్వే గెలుస్తావు.
ఇంపాసిబుల్.
అరే బాబా, అక్కడ నేనుంటాను, ప్లీజ్ కమ్ నా.
నీకు మా డాడీ గురించి తెలీదు.
నీ డాడీ అక్కడ నా కోసం వెయిట్ చేస్తున్నారు, నేను ఇక్కడ నీతో ఉన్నాను. నీతో మేనేజ్ చేశాను కదా, ఇంకొకసారి అయినా నో ప్రాబ్లం.
నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఛీ, ఈ ప్యాంటీస్ మనకు చాలా. రే, ఇప్పుడు అంత అర్జెంట్గా బట్టలు కొనాలా?
రాత్రి శాలినితో డిస్కోకి వెళ్ళాలిరా.
రే, డిస్కోలో అందరూ బట్టలు వేసుకోరంటగా.
అది క్యాబ్రే.
బాప్రే, రెండింటికి పెద్ద తేడా ఉందిరా.
Ladies and gentlemen, your attention please. ఆ షర్ట్స్ కౌంటర్ దగ్గర క్రీమ్ కలర్ స్వెటర్ వేసుకున్న జెంటిల్మెన్ ని చూడండి.
రే నిన్నేరా, నీ గిఫ్ట్ ఏదో వచ్చినట్టుంది.
Please raise your hand and identify yourself sir.
రే, నీకు ఏ గిఫ్ట్ వచ్చినా అది నాదే. చెప్పేకత్తరా, చెప్పేకత్తు.
Thank you sir. అతన్ని బాగా చూడండి, ఎందుకంటే అతను మామూలు మనిషి కాదు.
పప్పి వాయిస్ ఎక్కడో విన్నట్టుంది కదా.
Yes dude, me too.
చూడ్డానికి చదువుకున్న వాడిలా ఉన్నా అతను చేసిన పనుల గురించి వింటే చీ అంటారు, మీరంతా ఆశ్చర్యపోతారు.
ఏయ్ సంధ్య,
సంధ్య.
అతన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూడొచ్చు. మీ సందు చివరో మీ గోడ వెనుకో మీకు దర్శనమిస్తాడు. అందరూ యూరినల్స్ కి టాయిలెట్స్ యూజ్ చేస్తారు. ఇతను మాత్రం పూల మొక్కల మీద, ఇంటి గోడల మీద పోస్తూ ఉంటాడు. ఇలాంటి వ్యక్తుల వల్లే ఈ భాగ్యనగరం దరిద్రంగా తయారవుతోంది. పట్టణంలో పచ్చదనం కనిపించకుండా పోతోంది. సో మీరే నిర్ణయించండి, ఇలాంటి వ్యక్తికి ఎలాంటి శిక్ష వేయాలో.
ఏయ్ ప్లీజ్ స్టాప్ it.
ఏంటి సంధ్య గారు ఇలా అందరిలోనా పరువు తీస్తారా?
మన దేశం పరువే తీసావు. అయినా నా పేరు సంధ్య, నీకెలా తెలుసు?
నిన్న కనుక్కున్నాను కదా. మీలాంటి వాళ్ళు పరిచయం అవటం నిజంగా నా అదృష్టం అండి.
ఈ యాంగిల్లో అంత డిస్కషన్ అవసరమా? నుంచుని కూడా మాట్లాడుకోవచ్చు. లేకరా లేరా.
ఏరా, కుక్క పిల్లలా కూడా తిరగడం కాదు. నిన్న నీకేం చెప్పాను?
గుర్తుందండి, మొక్కలు నాటమని. వీడికి కూడా గుర్తు చేశాను, కానీ వీడు కొత్త బట్టలు వేసుకెళ్దామంటే ఇక్కడికి వచ్చాం.
సొల్లు చెప్పద్దు. రేపు ఈవినింగ్ లోగా నా రోసెస్ పాతలేదనుకో,
హే, బట్ why?
దీన్ని పెద్ద పిక్చర్ చేసి నా గోడ మీద అతికిస్తా.
రే తను కూడా నీట్ అయిపోయారా? Just like same.
Idiots. రేపట్లోగా పని జరగలేదనుకో, అన్ని న్యూస్ పేపర్స్లో నీ ఫోటో వేయిస్తాను. Headlines, public urination. అర్థమైందా?
ఈ రోజు కొంచెం టైట్గా ఉందండి, రేపు చేస్తాను.
రేపు లూజే.
Please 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 please.
Okay పా.
Okay.
Bye. Dude, account close చేయడానికి ఓపెన్ చేసి వచ్చావేంటి?
నచ్చింద్రా. 20 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తూ మహారాణిలా ఫీల్ అయ్యే అమాయకత్వం, కదిలిస్తే గుక్క పెట్టేడ్చే ఆ పసితనం బాగా నచ్చింది.
మరి 90% శాలిని
అక్కడ కాన్ఫిడెన్స్, ఇక్కడ ఇన్నసెన్స్, రెండూ ప్యూరే కదా. ఇద్దరు నచ్చారు.
నేను చచ్చాను. డ్యూడ్, చిన్నప్పుడు అశోకుడు చెట్లు నాటించెను అంటే ఈజీయే కదా అనుకునేవాడిని, కానీ ఇప్పుడు నాటుతుంటే తెలుస్తుందిరా, it's very tough yeah.
తొందరగా కానివ్వరా, సంధ్య వచ్చేలోపు వెళ్ళాలి.
బట్ డ్యూడ్, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి ముందే నాటమంది, కానీ నువ్వు నా చేత ఎందుకు కాలనీ అంతా నాటించావు?
తను చిన్నప్పుడు నా కోసం చేసిన దానికి మాత్రమే చేయాలనిపించింది.
ఓహో,
ప్లస్ చేయకపోతే చంపేస్తుంది.
Watchman yeah.
నువ్వు చెడ్డ పనులే చేస్తావు అనుకున్నాను, మంచి పనులు కూడా చేస్తావా?
యాక్చువల్లీ మొక్కలంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. ఆ రోజు కుక్కపిల్ల urgency, you know.
Sandhya
Krishna
I oh very famous.
puppy తెలుసు.
మీరు నాకు సారీ చెప్పకర్లేదు ప్లీజ్.
నేనేం సారీ చెప్పట్లేదు.
Oh
ఇంకోసారి రిపీట్ చేస్తే నీ ఫోటో నా దగ్గర ఉంది, ఈనాడు నెంబర్ కూడా ఉంది, జాగ్రత్త.
ఓకే.
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
PhD,
ఆహా, దేని మీద?
ఇండియన్ మ్యారేజ్.
చాలా కాంప్లికేటెడ్ సబ్జెక్ట్. కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా?
ఓకే పప్పి, నీకు చాలా అర్జెంట్ పని ఉంది.
ఆ టిఫిన్ కూడా చేద్దామండి. ఏ పని?
ఆ పని కరెక్ట్.
ఆ పని రోజ్ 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 రోజా పువ్వే.
సంధ్య హాయ్,
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను, రా రా
ఇక్కడ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. By the way you know Sandhya, ఈ సాయంత్రం మన ఇద్దరు ఎలా, you know.
రా.
Hello, oh no,
Hi guys and girls, he is Krishna, PhD student, one of us. వీళ్ళంతా యూనివర్సిటీ స్టూడెంట్స్, వీళ్ళంతా Green Peace organisation members.
hello
Come come everybody, come on, let's move, make it fast.
brother, ఇక్కడేం జరుగుతుంది?
ధర్నా.
ధర్నానా?
My dear friends, park లో ఈ బార్ కడుతున్నారు. తర్వాత పిల్లలంతా ఎక్కడ ఆడతారు? ముసలి వాళ్ళంతా ఎక్కడ వాకింగ్ చేస్తారు? అదే కాకుండా దీన్ని యూనివర్సిటీకి 5 కిలోమీటర్ల దూరంలో కడుతున్నారు. ఇది రూల్స్ కి వ్యతిరేకం. ఇది మనందరి ప్రాబ్లం. అందుకే మనమంతా కలిసి దీన్ని ఆపాలి.
ఏమ్రా బాయ్, గా పోలీసాని ఎక్కువ మాట్లాడుతుంది.
సంధ్య, 6:30 పార్క్ ఇందుకే పిలిచావా?
అవును.
ఇంకలాబ్ జిందాబాద్. విప్లవం వర్ధిల్లాలి.
విప్లవం?
Pakistan hi hi. George Bush.
Krishna, నేను చెప్తాను, నువ్వు ఫాలో చెయ్యి. బార్ కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus.
Bar కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus. Bar కట్టడం కూల్ చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus. No liquor in the campus. Bar కట్టడం కూల్
చేయాలి, కూల్ చేయాలి. No liquor in the campus, in the campus.
ఎవరిది?
Come on Krishna, go.
Where?
Cool చేయి.
కూల్ చేయాలా? 1 సెకండ్, ఒక సూపర్ ఐడియా ఉంది. నాకు ఒక లాయర్ తెలుసు, కామ్నా జేట్మలాని, సారీ రామ్ జేట్మలాని. ఆయన దగ్గరికి వెళ్ళి హైకోర్టులో రిట్ వేద్దాం, స్టే ఆర్డర్ తీసుకొద్దాం, గెలుద్దాం.
కృష్ణ కృష్ణ, నీ ఎమోషన్స్ ని అర్థం చేసుకోగలను, కానీ మన స్టూడెంట్స్ మన పవర్ ఏంటో చూపించాలి.
But why?
నీకు భయంగా ఉంటే చెప్పు, నేను చేస్తాను.
భయమా?
కూల్ చేయాలి, కూల్ చేయాలి, కూల్ చేయాలి, కూల్ చేయాలి.
తిరుపతి వెళ్ళావా?
చిన్నప్పుడు వెళ్ళాను సార్.
గుండు చేయించుకున్నావా?
ఫ్రెండ్కి చేయించాను సార్.
దర్శనం అయిందా?
సరిగా అవలేదు సార్.
నే చేపిస్తా పద.
పప్పి పప్పి.
కృష్ణ, నేనేదో అనుకున్నాను కానీ నీకు ధైర్యం చాలా ఎక్కువ.
చిన్నప్పటి నుంచి అంతే.
అవును, ఏంటి కుంటున్నావు?
లెగ్ బెనికింది సార్.
పాపం, మొహం ఏంటి ఇలా కమిలిపోయింది?
లోపల దోమలు ఎక్కువ ఉన్నాయి, మెయింటెనెన్స్ చాలా bad. Hey, take it easy, brother. Brother, please, please. Hey, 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 come on, man. Hey, hey, hey.
నువ్వు చేసిన దానికి స్టేట్ లోని స్టూడెంట్ యూనియన్స్ అన్ని రియాక్ట్ అయ్యాయి. చాలా పెద్ద ఇష్యూ అయింది.
అందుకే బార్ పర్మిషన్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసిందయ్యా.
తెలుసు సార్, అందుకే అంత రిస్క్ చేశాను.
డెఫినెట్ గా ఈ విక్టరీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి.
Okay.
Mister Krishna, science square.
Daddy.
Okay okay.
ఆ రోజు చాయిస్ నీ చేతిలో ఉందని చెప్పావు, ఇప్పుడు ముగ్గురు ఇష్టపడుతున్నారు, ముగ్గురు ముద్దులు ఇచ్చారు. నీ చాయిస్ ఏంటి అర్జున?
తెలీదురా.
लगता है आप बड़े उलझन में फंसे हैं। ठंडे दिमाग से सोचिए और बताइए, आपका जवाब ए, बी या सी में से एक है।
డెఫినెట్ గా.
तो किसके साथ जाना चाहेंगे आप?
I don't know.
सोच लीजिए, आपका जवाब आपकी जिंदगी को बदल सकता है।
కరెక్ట్.
तो क्या ला करूं ये?
ఏ ఏ అంటే శాలిని, మరి సంధ్యా శ్రావణి. బీ రీజనబుల్ యార్. సంధ్య, శ్రావణి,
हाँ,
శాలిని, సంధ్య.
जवाब तो देना ही पड़ेगा।
నన్ను టార్చర్ చేయొద్దు, ఆల్రెడీ కన్ఫ్యూజ్గా ఉన్నాను.
<laughs>
ఇది ఈజీ కాదు బిగ్ బి, చాలా డిఫికల్ట్ డెసిషన్.
आप चाहे तो अपनी लाइफ लाइन इस्तेमाल कर सकते हैं। 50-50, फोन अ फ्रेंड।
అవునా?
बेशक किसी दोस्त को फोन करके पूछ लीजिए।
తాత,
అయ్యయ్యో, మేము ఉన్నాం కదా, మీకెంత శ్రమ, ఇలా ఇవ్వండి.
నేను కూడా ఉన్నాను కదా తాత, టేక్ it easy.
నా భార్యకు మాసికం పెడుతుంటే నాకు శ్రమ ఎలా అవుతుందిరా? అయినా నేను శ్రమ పడకుండా ఉండాలంటే నువ్వు ఇవ్వాల్సింది సలహా కాదు.
కోడల్ని అంతే కదండి.
కరెక్ట్.
ఏయ్, అది చెప్దామనే వచ్చాను.
అంటే చూసేసుకున్నారా?
ఒకరిని కాదు, ముగ్గురిని.
ఆహా,
ఏయ్ ముగ్గురా రేయ్ రేయ్ ఎరా ఏమిటా అంటున్నావు?
ఏయ్ ఏయ్ తాత, ఏయ్, ఇది పవిత్రమైన టాప్ 3.
ఇక్కడ టాప్ త్రీయా?
ఆ ముగ్గురు అమ్మాయి నాకు మంచి ఫ్రెండ్స్. ఇన్ఫాక్ట్ నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం. కానీ ఏ అమ్మాయిని ఫైనల్ చేయాలని కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. That's all.
ఓహో, అందుకే వచ్చావు అన్నమాట.
I miss you old man. Cutie, అందుకే వచ్చాను.
రారా కూర్చో. ఒరేయ్ అర్జున్, నేను ఒకటి చెప్పరా?
ఓకే.
పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఒకటే సరిపోదురా, ప్రేమ కూడా ఉండాలి. ఇష్టం మనుషుల్ని దగ్గర చేస్తే ప్రేమ మనసుల్ని దగ్గర చేస్తుంది. ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండాలంటే వాళ్ళ మనసులు కలవడం చాలా ముఖ్యం.
ప్రేమ, లవ్, ప్యార్, ఓకే,
రే రే, నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైందా? నిజాయితీ లేని ప్రయత్నం ఎప్పుడూ ఫలించదురా.
no problem. It's very simple but also very confusing. Bye. పోతే వెళ్తున్నాను.
వస్తారా? మంచిది. అబ్బాయి గారు చాలా ఫాస్ట్ అండి. ఈసారి తప్పకుండా కోడల్ని తెచ్చేస్తారండి.
పప్పి, అసలు ప్రేమ అంటే ఏంట్రా?
<laughs> అది కూడా తెలీదా? వెరీ సింపుల్ రా. ప్రేమంటే సెక్స్.
ఛీ!
It's fact dude. ఏ అమ్మాయి అయినా నిన్ను నిజంగా ప్రేమిస్తే తన సర్వస్వం నీకు దారపోహేత్తది. అదేరా నిజమైన ప్రేమంటే.
చెత్త ఫెలో.
చెత్త fellow.
Be an Indian, be an Indian అంటావుగా, ఇప్పుడు ఇండియన్ స్టైల్ ఐడియా ఇవ్వు.
బేసిక్గా ఇండియన్స్ కు స్టైల్ అంటూ ఏమి ఏడవలేదురా. డైరెక్ట్ గా వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుంటారు. తాడంటే పసుపు తాడు, పేటంటే చెక్కపేడు. అయితే కట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం.
ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఫస్ట్ ముందుగా చీటీలు తీయాలి.
చీటీలా?
ఎస్.
ఏంట్రా చేస్తున్నావు?
చీటీలు తీయాలంటే ప్రభు కాలేజీలు కదరా. టెన్నిస్ బేబీ, రాక్షస్ బేబీ, క్రై బేబీ. టెన్షన్ పడకుండా నువ్వు కుడి చేత్తో ఓ సీటీ తీసి నీ ఇంట్లో కుడికాయలు పెట్టబోయే అమ్మాయిని సెలెక్ట్ చేసుకోమ్మా. Take it dude.
నువ్వు చూస్తావా, నన్ను చూడమంటావా?
చేసుకోబోయే వాళ్ళు చూసుకోవటమే సాంప్రదాయం రా. That's the Indian tradition Arjuna.
Sandhya.
Wow, catch.
చూడు సంధ్య, ప్రేమ స్వచ్ఛమైనది. ప్రేమ ప్రేమ వర్షం లాంటిది, ఎప్పుడు తడిసిపోతామో తెలియదు. ప్రేమ సునామీ లాంటిది, బినామీ లాంటిది కూడా. హే
ఇడియట్.
But why?
ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. ఈ రోజుతో వాడవుట్.
కమ్ ఆన్ సంధ్య, ఇంకొకరు సంతోషంగా ఉంటే వాళ్ళని చూస్తూనే సంతోషపడొచ్చుగా.
సంతోషమా? వాడి మొహం. చిరంజీవి పాటకు నవ్వుతున్నాడు, లోపల ఏడుస్తుంటాడు.
ఏ ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, హీస్ లక్కీ గాయ్. నీకేం ప్రాబ్లం?
ప్రేమ పనిలేని వాళ్ళకి, పెళ్లి పనికి మాలిన వాళ్ళకి. బై the way, నీకెలా తెలుసు వాళ్ళది లవ్ మ్యారేజ్ అని?
తనే చెప్పాడు నాకు.
Yeah yeah yeah, liar.
నిజంగా కావాలంటే చూడు. ఏ బాస్, మీది లవ్ మ్యారేజే కదా? ఎస్.
వాడు వైఫ్ని ఇంప్రెస్ చేయడానికి చెప్తున్నాడు.
పెళ్లి రోజు ఎవరైనా అబద్ధం చెప్తారా? అలాంటి పాపం చేస్తే ఆ బండి అక్కడే ఆగిపోతుంది.
పూర్ కృష్ణ.
సంధ్య, ఈ కార్ లాంటి సిల్లీ మిస్టేక్స్ చాలా కామన్. కానీ నీతో ఒక మాట చెప్పాలి సంధ్య. ఈ సిచ్యువేషన్ నా లైఫ్లో వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ప్రేమ, love, Pyaar, it's greater than all of us. Actually నేనేం చెప్పాలనుకున్నా, basically what I want say, ప్రేమ అంటే అయితే ఇప్పుడు ఏమంటావు?
నేనేం అనలేదు, అన్నీ నువ్వే అనుకుంటున్నావు.
ఏం చేయాలో చెప్పు.
వెళ్ళిపోతా అని పేద బెదిరించావు కదా, వెళ్ళు, మళ్ళీ వచ్చావే.
గ్రాండ్ డాడ్, చిన్న పిల్లట్లా మాట్లాడొద్దు. ప్లాన్ ఏంటి?
నేను చెప్తే వింటావా?
వింటాను.
అయితే కూర్చో. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటున్నావు, నేను పెళ్లి చేసుకుని ప్రేమించమంటున్నాను.
Come again.
కమ్ము లేదు రమ్ము లేదు, ముందు నువ్వు హైదరాబాద్ వెళ్ళు, అక్కడ నీకు స్వయంవరం ఏర్పాటు చేస్తాను.
స్వయంవరమా?
హాయ్, నా పేరు Anupama. You can call me Anu. I love I love I love everything. మీకు 500 crores ఉన్నాయని డాడీ చెప్పారు. I think I love you.
నమస్కారం అండి, నా పేరు విశాలాక్షి. ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను మిమ్మల్ని తప్ప వేరే మగాన్ని చూశారు కదా. మీకు 500 కోట్లున్నాయని నాన్నగారు చెప్పారు. Please marry me.
ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీకు 500 crores ఉన్నాయని నాన్నగారు చెప్పారు. కానీ నాకు ఆ కోట్లు కన్నా మీ మనసే ముఖ్యం. మీరు ఈ సంబంధం ఒప్పుకుంటే తిరుపతికి వచ్చి మీకు గుండు కొట్టిస్తానని మొక్కుకున్నాను. కాదనకండి.
ఇంకా ఎవరన్నా ఉన్నారా?
According to my calculation and configuration tells no.
I don't care. నేనెందుకు వెయిట్ చేయాలి?
ఆయన బిజీగా ఉన్నారు మేడం.
అతను బిజీగా ఉంటే నాకేంటి? నేను అతన్ని ఇమీడియట్ గా కలవాలి.
అపాయింట్మెంట్ లేకుండా.
అపాయింట్మెంటా? అసలు నా గురించి ఏమనుకుంటున్నావు? Who do you think I am? ఇందాక నుంచి ఓపికగా వెయిట్ చేస్తున్నాను.
నేను చెప్పేది వినండి మేడం.
ఏంటి వినేది? అసలు నేను వచ్చానని అర్జున్ చెప్పారా?
లేదు మేడం.
చూడు, అర్జున్ నా చిన్నప్పటి ఫ్రెండ్. వాళ్ళ తాతగారు మా డాడీకి ఫోన్ చేసి చెప్పారు అతను ఇక్కడికి వచ్చాడని. సంధ్య వచ్చిందని చెప్పాను.
అయ్యి బాబోయ్, సంధ్య అంటే ఎక్కడికి వచ్చింది?
నేను వచ్చానని తెలిస్తే అతనే వెంటనే బయటకు వస్తాడు.
Cool, no problem. పప్పి నువ్వు వెళ్ళు, నేను లేనని చెప్పు.
నువ్వే వెళ్ళి లేనని చెప్పు.
But why?
ఎందుకంటే మా కాలనీలో నేను ఒక్కనే మగాను కాబట్టి.
I don't care Puppy, just listen to me, don't be silly, go.
నువ్వే వెళ్ళి చెప్పు.
Puppy, just go.
Okay, మన ఫ్రెండ్షిప్ కోసం చెప్తాను.
Yeah.
నాకే వెళ్ళి పిలుస్తా.
ఎలా?
Oh Puppy, Puppy please, Puppy, Puppy please.
Krishna, నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ కొట్టనని ప్రామిస్ చేసే చెప్తాను.
చెప్పకపోతే చంపేస్తా.
అర్జున్ నేనే.